యావత్తు భారతదేశ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ప్రత్యేకంగా, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర విజయవాడకు చెందిన మన ఫారూక్ షుబ్లీ గారు సామాజిక సేవా సంస్థలు నడుపుతారు. వారు ఏదైతే జై శ్రీరామ్ అనే నినాదం మీద వారి వీడియోలు బాగా వైరల్గా షేర్ చేయడం జరుగుతున్నాయి. చాలా మంది అవి చూపిస్తూ అన్యమత సోదరులు మరియు మన హిందూ ముస్లిం సోదరులు ముఖ్యంగా నన్ను ప్రశ్నిస్తున్నారు, ఏమండి వారంత బేషుగ్గా నినాదాలు చేస్తున్నారు, మరి ముస్లింలందరూ కూడా చేయొచ్చు కదా అని వారు ప్రశ్నించడం జరిగింది. అయితే నేను చెప్పదలుచుకున్నాను, ఫారూక్ షుబ్లీ గారి వీడియోతో ఇప్పుడు నా వివరణ ఏమిటంటే, మన నినాదాలు ఏమిటి, అవి ముస్లింలు చేయవచ్చా, బలవంతంగా హింసించవచ్చా ఎవరైనా నినాదాలతో, రాజ్యాంగం, చట్టం మరియు మతాలు ఏం చెప్తున్నాయి తదితర అంశాల మీద మనం లోతుగా ఈరోజు విశ్లేషణ చేద్దాం. ఒకవేళ మనం ఫారూక్ షుబ్లీ గారి వ్యాఖ్యలను పరిశీలిస్తే అదొక ట్వంటీ ఫైవ్ సెకండ్స్ వీడియో ఉంది, ముందుగా అది చూద్దాం, దాని తర్వాత మనం వీడియోలోకి వెళ్దాం.
Jai Shri Ram అంటే ఏంటండి, నాకైతే ఎటువంటి ఇబ్బంది దూరం దూరం దాకా చెప్పడానికి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే పురుషోత్తముడు రాముడు, పురుషోత్తముడు అందరికన్నా నంబర్ వన్ క్యారెక్టర్ అయింది. మరి అలాంటప్పుడు అటువంటి వ్యక్తి పేరుకి మనం జై అంటంలో తప్పే ఉంది. జై నరేంద్ర మోదీ అంటున్నాం, లేకపోతే జై జగన్ అంటున్నాం, లేకపోతే జై చంద్రబాబు అంటున్నాం. వాళ్ళకన్నా థౌసండ్ టైమ్స్ కాదు, ల్యాక్ టైమ్స్ ఆయన క్యారెక్టర్ బెస్ట్. Jai Shri Ram అంటంలో తప్పే ఉంది నాకు.
మనం చూసాం ఫారూక్ షుబ్లీ గారు వీడియోలో ఏం చెప్పారంటే, నాకు జేఎస్ఆర్ మాట్లాడితే ఇక జై శ్రీరామ్ అనే పదం నేను వాడలేను, జేఎస్ఆర్ అని మనం దాన్ని షార్ట్ కట్లో వాడదాం. అయితే జేఎస్ఆర్ అని చెప్పడంలో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని వారు చెప్పడం జరిగింది. దాని తర్వాత జై జగన్, జై చంద్రబాబు తదితర పదాలు మనం వాడుతున్నప్పుడు మనం జేఎస్ఆర్ అని కూడా వాడొచ్చు కదా, దానిలో తప్పే ఉంది, రాముడు ఉత్తమ పురుషుడు తదితర వారికి ఉన్న లక్షణాలు, గొప్ప లక్షణాలు, మంచి లక్షణాలు వివరించడం జరిగింది. చూడండి, ఫారూక్ షుబ్లీ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో అవి వారి వ్యక్తిగతం. కానీ ముస్లింలందరూ వారు చెప్పినట్టుగా జేఎస్ఆర్ చెప్పండి, ఆ నినాదం చేయండి, మతపరమైన నినాదాలు చేయండి అంటే అది చాలా తప్పు. ఎందుకంటే జేఎస్ఆర్ గురించి మనం రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టం ఏం చెప్తుంది, మరియు మన మతాలు ఏం చెప్తున్నాయంటే, మతాలు ఏదైనా కానివ్వండి, అది ప్రతి మతం వర్షిప్ ఓన్ రెస్పెక్ట్ ఆల్, నీ మతాన్ని నువ్వు ఆరాధించు, ఇతరుల మతాలను గౌరవించు, అదే చెప్తుంది. కాకపోతే ఇక్కడ ఫారూక్ షుబ్లీ గారు గడ్డం, టోపీ మరియు జుబ్బా వస్త్రధారణ ఉంది కాబట్టి వారు ఏదైనా చెప్తే అందరూ ముస్లిమ్స్కి ఆపాదించడం, లేకపోతే నేను కూడా ఒక యువ న్యాయవాది సామాజిక కార్యకర్త అయినా నేను కూడా బా మీకు బహిరంగంగా గడ్డం, టోపీ తదితర ఒక ముస్లింగా చూడంగానే కనిపిస్తాను కాబట్టి నేను ఏదైనా చెప్పినా అది మొత్తం ముస్లిం సమాజానికి మరియు ఇస్లాంకి ఆపాదించడం తదితర పనులు చేస్తూ ఉంటారు. కాకపోతే అవి అలా ఉండవు. ఎవరైతే వ్యాఖ్యలు చేస్తారో అవి వారి వ్యక్తిగతం ఉంటాయి. నాకు తెలిసి ఇక్కడ ఫారూక్ షుబ్లీ గారు వ్యాఖ్యలని పూర్తిగా వ్యక్తిగతం. దయచేసి ఎవరన్నా ముస్లిం సోదరులు ఉంటే మనం బేషుగ్గా ఇబ్బంది లేకుండా జేఎస్ జేఎస్ఆర్ అనొచ్చు అని అనుకోకండి. ఖచ్చితంగా జేఎస్ఆర్ అనే నినాదం మనం చేయకూడదు. ఎందుకు చేయకూడదు, ఎలా చేయకూడదు అనేది కూడా నేను వివరిస్తాను. మరి ఫారూక్ షుబ్లీ గారు చేసింది తప్ప ఒప్ప అంటే, ఫారూక్ షుబ్లీ గారు ఎవరైతే తన చుట్టుపక్కల మత పెద్దలు తిరుగుతున్నారో వాళ్ళని అడిగినా వాళ్ళు చెప్తారు. లేకపోతే ఫారూక్ షుబ్లీ గారు ఎన్నో పెద్ద పెద్ద ఇస్లాం మత పెద్దల మీటింగ్లలో పోతుంటారు. మరి అక్కడికి పోయి ఫారూక్ షుబ్లీ గారి మాటలు చెప్పగలుగుతారా? మనం జై చంద్రన్న అన్న, జై జగనన్న అన్న, జై వైఎస్ఆర్, కేసీఆర్, రేవంత్ అన్న అన్న ఇదంతా ఏమిటంటే ఇది రాజకీయ పరంగా వ్యక్తులను మనం జై అంటున్నాం. మనం జై ఫారూక్ షుబ్లీ అని అయినా అనొచ్చు, లేకపోతే ముందు ఎవరైనా వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని జై అనొచ్చు. ఇది వ్యక్తిగతంగా. కానీ దైవపరంగా ఎవరిని కూడా, మరీ ముఖ్యంగా ముస్లింలు, కేవలం కేవలం అల్లాహ్ని ఆరాధించే ముస్లింలు ఖచ్చితంగా ఇతరులను ఆరాధించరు, ఇతరులను దైవ దైవ స్వరూపులుగా స్వీకరించరు. అయితే ఈ జైఎస్ఆర్ అనే జేఎస్ఆర్ అనే నినాదం కూడా అలాంటిదే. ఈ నినాదం కూడా రాముడిని దేవునిగా తలుస్తూ రాముని స్త్రోతంలో రాముని రాముడిని గొప్పగా అభివర్ణిస్తూ వారు విజయం పొందాలని, లేకపోతే వారు గొప్పవారు అన్నట్టుగా ఈ నినాదం చేయడం జరుగుతుంది. అది అది పూర్తిగా మతపరమైన నినాదం. ఇక్కడ మీరు గమనిస్తే ఫారూక్ షుబ్లీ గారు చెప్పింది నూటికి నూరు శాతం కరెక్టే. ఏమండి సాదిక్ గారు, లాయర్ గారు, మరి మీరు రాము రాముడిని ఒప్పుకోరా, రాముడి గొప్పతనాన్ని మీరు స్వీకరించరా, దాన్ని ఆచరించరా అంటే, మంచి లక్షణాలు, గొప్పతనం ఎవరినైనా మనం ఖచ్చితంగా ప్రశంసించాలి, ఆచరించాలి, వారిని మనం ప్రోత్సహించాలి. ఇప్పుడు ఇక్కడ ఫారూక్ షుబ్లీ గారు రాముడిని ఏ విధంగా అయితే పొగిడారో దానిలో ఎటువంటి తప్పు లేదు. దాన్ని ఇక్కడ వారితో నేను విభేదించను. కాకపోతే నేను ఏ అంశంలో ఫారూక్ షుబ్లీ గారితో ఏకీభవించనంటే, మీరు రాముడు గొప్పవారు, రాముడు పురుషోత్తముడు అని చెప్పడానికి జై జేఎస్ఆర్ జై అనాల్సిన అవసరం లేదే. మీరు ఇక్కడ మరి ఎందుకు తప్పులో కాలు వేశారు? ఫారూక్ షుబ్లీ గారిని కానీ నేను కనీసం ఒక పది నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను. నేను హైదరాబాద్లో ఎల్ఎల్బి చేసేటప్పటి నుంచి మేము కుల మత రాజకీయాలకు అతీతంగా సామాజిక సేవ చేస్తాం, ఎన్నో సామాజిక దురాగతాలపై పోరాటం చేస్తూ ఉంటాం. నాకు ఫారూక్ షుబ్లీ గారితో చాలా సాన్నిహిత్యం ఉంది. కాకపోతే ఫారూక్ షుబ్లీ గారు ఈ వీడియో ఏదైతే జేఎస్ఆర్ గురించి బాగా వైరల్ అవుతుందో దానితో నేను తీవ్రంగా విభేదిస్తున్నాను. ఖచ్చితంగా ముస్లిం సోదరులు ఎవరు కూడా దీన్ని స్వీకరించరు. ఎందుకంటే నేను చెప్పాను కదా, వర్షిప్ ఆన్ రెస్పెక్ట్ ఆల్, నీ మతాన్ని నువ్వు ఆరాధించు, ఇతరుల మతాన్ని గౌరవించు, అంతే తప్ప మనం ఇక్కడ ఇస్లాం ఏ విధంగా అయితే మిమ్మల్ని అనుమతించదో అటువంటి వ్యాఖ్యలు చేయడం అది కరెక్ట్ కాదు. కాకపోతే రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇప్పుడు ఇరవై నాలుగు వరకు ఎప్పటి నుంచి అయితే బీజేపీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి జేఎస్ఆర్ అనే నినాదంతో ఎంత హింస ప్రేరేపించడం జరిగింది. ఇది కేవలం మన భారతదేశంలోనే కాదు, మన భారతదేశంలో ఉన్న చాలామంది హిందూ సోదరులు కూడా అసలు రాముడు కూడా ఒప్పుకోడు, ఎందుకలా రాముడి నినాదాలు బలవంతంగా చెప్పిస్తున్నారు అన్నమతం వారితో, రాముడిని ప్రేమించేది, రాముడిని ఆరాధించేది, రాముడు గొప్పవాడు అని చెప్పేది మనసు నుంచి రావాలి, అంతే తప్ప మీరు బలవంతం పెట్టి హింసిస్తే వచ్చేది కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. మన రాజ్యాంగం ప్రకారం కూడా ఎవరి మతాన్ని వారు ఆచరించే స్వేచ్ఛ ఉంది, ఇతరులను కించపరచకూడదు, అదే మన రాజ్యాంగం కూడా చెప్తుంది. అలానే మన చట్టం కూడా ఏం చెప్తుంది, మీరు మీ మతాన్ని మీరు ఆరాధించుకునే సర్వ హక్కులు మీకు రాజ్యాంగం కల్పించింది కాబట్టి మీ మతాన్ని మీరు ఆచరించుకోండి, కానీ ఇతరుల మతాన్ని కించపరచకూడదు. ఆర్ఎస్ఎస్ మనం ఏ విధంగా అయితే వాళ్ళు హింసను ప్రేరేస్తా ప్రేరేపిస్తామని చెప్తామో దాంట్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఒక ఐడియాలజీ ఏంటంటే అది చాలా మంచి ఐడియాలజీ. మనం చూస్తాము ఎక్కడైనా హిందూ సోదరులు, అది రాజకీయ నాయకులు వెళ్తుంటే గడ్ వారికి టోపీ పెట్టడం, లేదా మస్జిద్లలో బలవంతంగా శాల్వాలు, గ్రీన్ రంగు పగడీలు ధరించే ప్రయత్నాలు చేయడం అది మంచిది కాదు. నేను కూడా దీన్ని స్వీకరించను. ఎలాగైతే ముస్లిం సోదరుని తీసుకుపోయి ఒక మందిరంలో బొట్టు పెట్టడం లేదా పూజలు చేయించడం అది ఎంత పెద్ద తప్పో, అలానే మనం ఆర్ఎస్ఎస్ ఈ ఐడియాలజీ చాలా బాగా చెప్తుంది. ఏమని, మీరు హిందూ సోదరులను తీసుకుపోయి మీ మసీదులలో మీరు మీరు టోపీలు పెట్టడం లేదా శాలువాలు ధరించడం, ఏదైతే మతపరమైన చిహ్నాలు వారి మీద పెట్టడం చేయకండి అని చెప్పి చెప్తుందో ఆ పాయింట్ని నేను కూడా తూచా తప్పకుండా పాటించేవాడిని. ఇటువంటివి చాలా మంచి అని చెప్తాను. ఎందుకంటే ఇదే కదా, మీ మతాన్ని మీరు ఆచరించండి, ఇతరులను గౌరవించండి, అంతే తప్ప మీరు బలవంతంగా పూసుకొని దాని తర్వాత పోయి తలస్నానాలు చేసి దాని తర్వాత తుడిపేసుకొని చెరిపేసుకొని చేసేయి ఇవి మతపరమైన అంశాలు కాదు. అందుకోసమే ఇప్పుడు ఫారూక్ షుబ్లీ గారు చెప్పినట్టు అందరూ ముస్లింలు చెప్పాల్సిన అవసరం లేదు. ఫారూక్ షుబ్లీ గారు ఏదైనా చెప్తే అది చాలా అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయాలు మేము గౌరవిస్తాం. కాకపోతే ఏ ముస్లిం కూడా ఎవరికైతే ఖురాన్ తెలుసో, హదీసులు తెలుసో, పర దేవ ఒక అల్లాని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళు ఖచ్చితంగా జేఎస్ఆర్ అనే నినాదాలు చేయరు. ఎందుకంటే జేఎస్ఆర్ అనేది మతపరమైన నినాదం, అది ఒక దైవ ఆరాధనతో వచ్చే నినాదం. ఆ ఆ దేవుణ్ణి ఎవరైతే మన హిందూ సోదరులు ఆరాధిస్తారో ఆయన్ని మేము గౌరవిస్తాము. ఆయన ఆయనకు మేము ఏ విధంగా అయితే మన హిందూ సోదరులు పూజించుకుంటారో అది వారి ఇష్టం. దా దాన్ని మనం రాజ్యాంగపరంగా చట్టపరంగా వారికి అన్ని హక్కులు ఉన్నాయి. కాకపోతే ముస్లింలు చెప్పాలి, ఫారూక్ షుబ్లీ గారు చెప్పారు, ఎవరో చెప్పారు అని చెప్పడం మాత్రం చాలా తప్పు. అందుకోసమే ఇక మీకు చాలా క్లియర్గా ఉంది. ఇంకా నేను గ్రంథాలలో మరి ఖురాన్ ఏం చెప్తుంది, ఎందుకోసం అది వద్దంటుంది, ఇవన్నీ నేను అంశాలు మీకు ఇంకో వీడియోలో చేస్తాను. కాకపోతే క్లియర్గా అయితే చెప్పాను, ముస్లింలు అల్లాహ్ తప్ప వేరే ఎవరినీ ఆరాధించరు, అల్లాహ్ తప్ప ఎవరిని కూడా వారు ఆయన సాటికి చేర్చరు. అయితే జేఎస్ఆర్ అనే నినాదం అనేది మన హిందూ సోదరుల దేవుని నినాదం, వారు భక్తి పారవశ్యాలతో చేసే నినాదం, అది వారికి వారి గొప్పతనం. ఈ నినాదాన్ని చాలామంది చెడుకు కూడా వాడుకున్నారు. చాలామంది హిందూ సోదరులే ఖండించడం జరిగింది. జయ శ్రీరామ్ అంటూ ఎందుకు కొడుతున్నారు, ఎందుకు హింసిస్తున్నారు, ఎందుకు వారితో బలవంతంగా చెప్పిస్తున్నారు? భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరులు, క్రిస్టియన్, సిఖ్లు తదితరులు అందరూ గౌరవిస్తారు, గౌరవం ఉండాలి తప్ప బలవంతంగా ఇతరులను మతాలలో లాగడం కానీ వారిని హింసించడం కానీ చేరాదు అని చెప్పి ఖండించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది, ఎంతో మందిని గడ్డాలు పట్టి లాగడం, టోపీలు లాగడం, బుర్కాలు లాగడం ఇటువంటి నినాదంతో చేయడం జరిగింది. బీబీసీ తదితర ఇంటర్నేషనల్ ఛానల్స్లో కూడా మరియు నేషనల్ హ్యూమన్ రైట్స్లో కూడా ఈ విధమైన నినాదాలతో దాడులు చేయడం, హింసకు ప్రేరేపించడం తప్పు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మరింతగా మరింతగా ఇలా నినాదంతో దాడులు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం కూడా ఈ నినాదం వెనుక ఉన్న రహస్యం, ఈ నినాదం అంటే ఏమిటి, అసలు ఈ నినాదాన్ని ఎలా గౌరవించాలి, ఎలా మనందరం కూడా హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే లౌకికవాదాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ప్రజల్లో తప్పుడు సమాజం సందేశం అనేది ఇవ్వకూడదు. ఫారూక్ షుబ్లీ గారు కూడా నాకు తెలిసి ఆ తప్పు చేశారు. ఎవరైతే మన ముస్లిం సోదరులు ఉన్నారో, ఎవరైతే హిందూ సోదరులు ఉన్నారో, అన్య మత సోదరులందరూ గమనించగలరు. జేఎస్ఆర్ నినాదం అనేది కేవలం ముస్లింలే కాదు, హిందూ సోదరుల దేవుళ్ళని ఎవరైతే ముక్కోటి దేవతలు లేదా దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని నమ్మరో వారు జేఎస్ఆర్ అనే నినాదం ఖచ్చితంగా చేయకూడదు. ఒకవేళ నమ్మితే మీరు నినాదం చేయొచ్చు. ఇప్పుడు మీరు ఇటు నమ్మితే మరి అటు ముస్లింగా ఉంటారా ఉండరా? అది ఆ విషయాలన్నీ మా ఫారూక్ షుబ్లీ గారికి నాకంటే చాలా బాగా తెలుసు. ఇప్పుడు కాకపోతే ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే కొంతమంది హిందూ సోదరులు అడగడం మరియు మన ఇతర ముస్లిం సోదరులు కూడా భాయ్ నువ్వు బోల్తే హైనా ఆయన చెప్తున్నారు కదా, మనం కూడా చెప్పేయచ్చు, చెప్పేద్దాం అని చెప్పి వాళ్ళు తొందరపడడం కూడా ఇది చాలా నాకు బాధగా కనిపించింది. నేను ఈ విధంగా అయితే మీకు వివరించాను. ఖచ్చితంగా ఎవరిని బలవంతం పెట్టకండి, ఎవరిని మీరు వారు చెప్పారు కదా మీరు చెప్పండి అని కూడా వారిని హింసించకండి. ఎందుకంటే అది మతపరమైన నినాదం, అది వారు రాముడిని ఎవరైతే నమ్ముతారో పూజిస్తారో వారు ఖచ్చితంగా చెప్తారు. ఇప్పుడు ఇతరులు ఎవరైతే జేఎస్ఆర్ అని చెప్పరో వారు రాముడిని ద్వేషిస్తారని కాదు, రాముడిని వాళ్ళు కించపరుస్తున్నారని కాదు, వాళ్ళు కేవలం నీ మతాన్ని నువ్వు ఆరాధించు, ఇతరులను గౌరవించు. ఇక మేము గౌరవిస్తాము కాబట్టి మీరు చెప్తే చెప్పుకోవచ్చు, మీకంతా స్వతంత్రం ఉంది. లేదా ఫారూక్ షుబ్లీ గారు లాంటి వాళ్ళు కూడా ఇతరులు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, కానీ ఇస్లాం మతం ఏముంటుంది అనేది కూడా వాళ్ళు తెలుసుకుని చెప్తే బాగుంటుంది. అందుకోసమే ఈ వీడియో ప్రత్యేకంగా ఈ అంశం మీద చేయడం జరిగింది. మరియు ఫారూక్ షుబ్లీ గారు కూడా దయచేసి వారు చెప్పిన నినాదాలు ఒకసారి మత పెద్దల వద్ద కూర్చొని అసలు నేను ఏ చెప్పాను, ఎలా చెప్పాను అనేది గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. ఫారూక్ షుబ్లీ గారు ఒక రెండు వేల పద్నాలుగు కంటే ముందు, రెండు వేల ఈ పంతొమ్మిది కంటే ముందు ఒక వేరే రకంగా ఉండే. ఎప్పటి నుంచి అయితే వారిని కొంతమంది ఒక రాజకీయ పార్టీకి చెందిన వారు లేదా ఒక మీడియా వారు ఎప్పటి నుంచి అయితే వారికి వైరల్గా వారికి ప్లాట్ఫామ్స్ కల్పించడం జరిగిందో అప్పటి నుంచి ఫారూక్ షుబ్లీ గారు కూడా ఈ జేఎస్ఆర్ అనే నినాదం ఫారూక్ షుబ్లీ గారు ఖచ్చితంగా చెయ్యని వ్యక్తి అని నాకు తెలుసు. కాకపోతే మళ్ళీ ఇప్పుడు వారు ఏ కారణంగా ఈ టీడీపీ బీజేపీ జనసేన పొత్తును వారు ఏ విధంగా అయితే ప్రోత్సహిస్తున్నారో మరి వారు వారి స్టాండ్లో కూడా మార్పు తెచ్చుకున్నారేమో జేఎస్ఆర్ నినాదంలో, నాకైతే తెలియదు. కానీ నాకు తెలిసిన ఫారూక్ షుబ్లీ రెండు వేల పది రెండు వేల పద్నాలుగు ఆ రోజుల్లో నేను చూసిన ఫారూక్ షుబ్లీ అయితే ఈ జేఎస్ఆర్ నినాదాలు చేసే వ్యక్తి అయితే ఖచ్చితంగా కాదు. కాకపోతే వారు రాజకీయంగా దీన్ని వాడుకోవాలని వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు, కానీ ఇస్లాం, ఖురాన్, హదీస్ వెలుగులో మాత్రం ఫారూక్ షుబ్లీ గారు చెప్పిన నినాదం ముమ్మాటికి తప్పు. ముమ్మాటికి ఫారూక్ షుబ్లీ గారు మత పెద్దలలో కూర్చొని వారి వ్యాఖ్యలను సరిచేసుకుంటే మంచిది. కావున దయచేసి ఇతర సోదరులు కూడా ఎవరిని బలవంతం చేయకండి, హింసించకండి. ఈ నినాదాలు అనేవి మన హిందూ సోదరులు మతపరంగా చేసుకునే నినాదాలు. ఈ నినాదాలపై భవిష్యత్తులో నేను ఏమైనా మీకు ఇంకా ఆధారాలతో సహా వీడియోలో ఖచ్చితంగా పెడతాను. నేనైతే చెప్పాను, ఆ హింసపరంగా వాడుకోవడం కూడా చాలా తప్పండి. ఏ దేవుడు కూడా ఎవరు కూడా హింసించండి, బలవంతంగా చెప్పించండి, వాళ్ళని మతాల్లో హింసించి తీసుకోండి అని చెప్ప చెప్పదు చెప్పదు. కాకపోతే మరి ముందుకెళ్తే మాత్రం చాలా అంశాలు అనేవి వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి జేఎస్ఆర్ అనే నినాదంపై నేను మీ అందరి ముందు విశ్లేషణ చేయడం జరిగింది. నా వీడియోని ఖచ్చితంగా లైక్, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్.